అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, మీరు అన్నట్లుగా ఒకప్పుడు ఈ మాలధారణ వేసేటప్పుడు చాలా నిష్టతో ఉండేవాళ్ళు. ఇప్పుడు ట్రెండ్ ఎలా ఉందంటే ఒక నెల రోజులు నేను బాగా శుద్ధిగా ఉండాలి, నేను అమ్మాయిల వెనక తిరగకూడదు, లేకపోతే ఒక నెల రోజులు నాన్ వెజ్ మానేయాలి. కొన్ని వీక్నెస్ని కవర్ చేసుకోవడానికి ఒక నెల ఒక 41 రోజులు మాలలు వేసుకుంటున్నారు. మరి ఇది ఎలా వేసుకుంటే ప్రతిఫలం ఉంటుందంటారా?
ప్రతిఫలము ఉంటుందా అని అనటం కంటే కూడా మాల వేసుకున్నా వేసుకోకపోయినా మనిషిలాగా ఉంటే చాలు. మాలతోనే మహానుభావులు అవరు. వీళ్ళు ఎవరైనా సరే మాల లేకుండా మనుషుల్లాగా ఉంటే చాలు. ఎప్పుడూ కూడా సమాజంలో అందరికీ ఉపయుక్తాన్ని చేస్తూ ఎవరికి హామ్ చేయకుండా, ఎవరికి మనం ప్రమాదాన్ని ఇవ్వకుండా మంచితనంగా ఉంటే నువ్వు 365 రోజులు మాలలో ఉన్నట్టే. ఈ 40 రోజులు కూడా నువ్వు వేసుకునే శక్తిని ఇచ్చి 42వ రోజు ఆ శక్తిని ఆయన తీయడు, నువ్వే తీసేసుకుంటావు. మంచిగా అలవాటైనది. అదే సంబోధన మనం చేయొచ్చు కదా, మాత అని మాత అని, ఎదుట వారిని స్వామి అని మనం సంబోధన చేయొచ్చు. గెటప్ మార్చి మనం తప్పు చేయక్కర్లా. మన మాట చేత తిండి ఇవన్నీ కంట్రోల్లో ఉంటే ఎవరు ఎప్పుడైనా సరే ప్రతివాడిలో పరమాత్మ ఉన్నట్టు. గత 20 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి ఈ మాలగోల ఎక్కువైంది. అంతకుముందు అంత లేదు. ఊళ్ళో ఒకళ్ళు ఇద్దరు వేసుకుంటే గొప్ప, అమ్మో స్వామి మాల వేసుకున్నట్టు వాళ్ళ ఇంట్లో. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇంటికి నలుగురు వేసుకున్నా కూడా ఆశ్చర్యపోక్కర్లా. సో అలాంటి స్థితికి మనం తయారయ్యాం. సో అందుకని నేను అనేది ఏంటంటే మాల వేసుకున్న వాళ్ళైనా వేసుకోని వాళ్ళైనా శ్రద్ధ, భక్తి. ఈ 40 రోజులే గుడి గుర్తొస్తుంది, ఈ 40 రోజులే దానాలు గుర్తొస్తాయి, ఈ 40 రోజులే ఎంతోమంది స్వాములను నేను చూస్తూ ఉంటా. హెల్మెట్ ఉండదు, ఆవేశం ఆవేశంగా వెళ్ళిపోతూ ఉంటారు. ప్రాణాలు ఎవరివి? ఎందుకు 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 ఆ యొక్క ధర్మస్థాపకుడు వచ్చి నిన్ను కాపాడుతాడు? నువ్వేమన్నా పరమాత్మవా? కాదు కదా, నువ్వు మనిషివే. మినిమం జాగ్రత్త. ఇది కాకుండా ఇంకా దారుణమైన స్థితిలోకి వెళ్ళిపోయారు స్వాములు. రాత్రి 2 దాకా భజనలు, వాళ్ళకి సమయం కుదరదు, కుదిరినప్పుడు రాత్రి 10ంటికి మొదలు పెడతారు, ఇక 2 దాకా భజనలు. వాళ్ళందరికీ మనం రిక్వెస్ట్ చేసేది ఏంట్రా అంటే ప్రతిదానికి ఒక నియమం ఉంటుంది. వెధవ నీకు జీతం ఇచ్చే బాసుని కలవటానికి 5 దాటితే ఆడు నిన్ను రేపు పొద్దున్న దాకా కలవడు. నిన్ను శాసించే పరమాత్మని నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు. చలికాలము నిజమే దీక్ష చేయాలి. ఎప్పుడు నువ్వు కూర్చుని రాత్రి 10 తర్వాత ఆయన చరిత్ర చదువు, చక్కగా 10 మందికి భజనలు, డీజేలు, సౌండ్లు, వీటి వల్ల ఏం మెసేజ్ ఇస్తున్నాం మనం సమాజానికి?
ఎంతెంత మెసేజ్ మనం ఎందుకు అంతంత చేయమని ఆయన చెప్పలేదు. ఆయన ఏ కథలో చెప్పాడో చెప్పమానండి. ఆయన ఏమన్నా ఒక స్టోరీలో ఉందా? రాత్రి 9ంటికి నా అభిషేకం మొదలుపెట్టి తెల్లవారుజాములు చేస్తూ ఉండండి అన్న. శివరాత్రికి కూడా జాగారం చేయమని చెప్పారు, శివస్మరణ చేయండి అన్నారు. దాన్ని మనం ఇప్పుడు అభిషేకాలు, పూజలు, పునస్కారాలకి మనం డైవర్ట్ చేసుకున్నాం. ఎందుకు? సాయంకాలం 7, 8 దాటితే రాత్రి కాలంలో పూజ చేసేవి మనం అదే పూజ ఇంతమందితో కాకుండా ఒకే స్వామి కూర్చుని ఇంట్లో ఇంత పూజ చేస్తే చేతబడి చేస్తున్నాడు సార్ అంటారు. వీళ్ళు ఇంతమంది కూర్చుని చేస్తే దానివల్ల ఇతరులని మనం ప్రేరేపిస్తున్నట్టే, మేము వీక్ గాళ్ళమని, మాకు టైం ఉండదని. ఏ మతం వాళ్ళు, ఏ కులం వాళ్ళు, వాళ్ళ వాళ్ళ యొక్క ధర్మాలను దాటి వాళ్ళు చేయట్లే. మన వాళ్ళే హిందువులు చాలా ముందుకెళ్ళిపోయారు, అన్లిమిటెడ్ అయిపోయారు అన్నమాట. వాళ్ళ ఇష్టం. వాళ్ళని గట్టిగా మాట్లాడామనుకోండి దుమ్మెత్తిపోయటమే, వీడికి ఏం తెలియదు, వీడు మూర్ఖుడు, వీడు దుర్మార్గుడు, వీడు అహింసావాది, అది ఇది అని. నిజం మాట్లాడితే అట్లాగే ఉంటుంది. సో అందుకని ఏంటంటే దానికి ఒక లిమిట్ పెట్టుకోవాలి. మంచిగా వాళ్ళు ఒక సమయం పెట్టుకుని అందరికీ చక్కగా మంచి విషయాలని చెప్పి 9, 9:30 కల్లా ముగించాలి. అందరికీ కాలేజీలు ఉంటాయి, స్కూళ్ళు ఉంటాయి, ఈ సమాజంలో ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. ఇంకొకటికి వేసుకోవాలనిపించాలి, భయం పట్టకూడదు. దానివల్ల వీళ్ళు భయపెట్టేస్తారు.
మున్ముందు మనం ఎన్నో కార్యక్రమాలు చేద్దాం. మంచి క్వశ్చన్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ధన్యవాదాలు గురుగారు.
జై శుభంకరి.